మామూలు విషయం కాదు. మా ఇల్లు, దానికి అర్థం మా ఇల్లే, మా ఇల్లే జననాట్య మండలి. నేను కళ్ళు తెరుచుకోగానే నాకు ఒక సౌండ్ వినపడేది ఎప్పుడు కూడా. నేను పుట్టగానే జనం గుండెల చప్పుడు వినండి, జనాట్య మండలి గుండెల చప్పుడు వినండి, ఇదే నా సౌండ్. అంత అద్భుతమైనటువంటి మహనీయుల మధ్య పుట్టాను, ఎంతో మందిని చూశాను. నేను చూసిన దగ్గర నుంచి ఒక కొడవటిగంటి కుటుంబరావు వ్యాసాలు నాకు పరిచయం చేశాడు సుబ్బారామయ్య. మను ధర్మశాస్త్రాన్ని అంబేద్కర్ గారిని పరిచయం చేశాడు. నాకు చాలా చాలా నేర్చుకున్నాను ఆయన దగ్గర. అంబేద్కర్ అంటే నాకు తెలిసింది, మనువాదం అంటే నాకు తెలుసు ఆయన వల్లనే. ఎన్ని వాల్యూమ్స్ ఉండేవండి ఇంట్లో గ్రంథాలయం, సుబ్బారావు గారి ఇంట్లో ఒక పెద్ద గ్రంథాలయం. అందులో అంబేద్కర్దే 27 వాల్యూమ్స్ ఉండేవి. ఇంత ఎంత చదివాడో నాకు అర్థం కాదు. అయితే నేను అంత చదవక్కర్లేదు, ఎందుకంటే మా ఆయన నాకు ఎసెన్స్ చెప్పేసేవాడు, అందులో ఉన్న ఎసెన్స్ నాకు చెప్పేవాడు, అది చాలు మనం ఇంక చదవక్కర్లేదు. అంత మహనీయుడు. ఎలా నడాలి, అసలు ఈ సమాజంలో ఎలా బతకాలి, మనిషి అంటే ఎవరు, మనిషి ఎలా ఉండాలి, అన్నీ కూడా నేను ఆయన దగ్గర నేను నేర్చుకున్నాను. ఒక వరవరరావు గారు వాళ్ళ స్పీచెస్ విన్నాను నేను. నేనేం బుక్స్ ఏం చదివి తర్వాత చదువుకున్నాను. వరవరరావు గారు, ఒక బొజ్జా తారకం గారు, ఒక ఎంటీ కామ్ గారు, ఒక హరగోపాల్ గారు, ఒక బాలగోపాల్, పౌర హక్కులు, ఏం మేధావులు. వీళ్ళందరి స్పీచెస్ బత్తి విని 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 నా సబ్ కాన్షియస్ మైండ్లో అది కూరుకుపోయింది. దాన్ని ఎవ్వడూ పీకలేడు బయటికి. మీరు స్తబ్దతగా ఉండొచ్చు, కానీ లోన మాత్రం బగబగ మండుతున్న అగ్నిపర్వతమే మనం. ఒకసారి ఐడియాలజీ కానీ బుర్రలోకి దూరితే అది అగ్నిపర్వతం, అది ఎప్పుడు బ్లాస్ట్ అవుతే ఎవరికి తెలియదు. సార్, యంత్రమేట్లా నడు స్తు ఉందంటే ఓ రన్నోలమ్మి రైలు లారీ కారు బస్సు మిల్లు మిషన్ మోటార్ సైకిల్, యంత్రమేట్లా నడు స్తు ఉందంటే ఓ రన్నోలమ్మి రైలు lorry car bus mill machine motor cycle, యంత్రమేట్లా నడు స్తు ఉందంటే అన్నా మన కూడు లేనిరా మన కూలోలంతా, మన కూడు లేనిరా మన కూలోలంతా, అలకంద బలముతో అల కొండలెక్కిరా, ఆ కొండల మీద అలు పండలు గుద్ది, అలు చేతులు పెట్టి అలు పాంపులు పెట్టి అవి బద్దలు కొట్టి ఆ వంటరాయిలో ఆ ముక్కలు పెట్టి మరిగించిన ఆయన కరిగించిన ఆయన కాల్చేసిన ఆయన ఆ మన్ను గిన్ను ఆ మన్ను గిన్ను అలు ఇనుమును చేసే ఆ ఇనుప దుక్కలే బండి ఇరుసును చేసే యంత్రమేట్లా నడు స్తు ఉందంటే రైలు లారీ కారు బస్సు మిల్లు మిషన్ మోటార్ cycle యంత్రమెట్లా నడు స్తు ఉందంటే ఎవరన్నా ఆ ఇంజనీర్లు ఆ మేటలు అల రాతలు రాసి, అల గీతలు గీసి, అల రాతలు రాసి, అల గీతలు గీసి, ఆ ఉక్కు ఇనుము, ఆ ఇత్తడి రాగి, ఆ పలకల మీద, ఆ రాటుల మీద మన ఫిట్టర్లెళ్ళి అవి పెచ్చాలెట్టి, ఆ నట్టు మరలు అలు పట్టి బిగించి, అలు పట్టి బిగించి, అల సుక్క సుక్క, అల కక్కిన సెమట, సుక్కకు సుక్క, అల కక్కిన సెమట, ఆ టక్కు టిక్కుమని తిరిగే మిల్లు మరలురా. యంత్రమెట్లా నడుస్తుందంటే, ఓ రంగోలమ్మి రైలు లారీ కారు బస్సు మిల్లు మిషను మోటార్ సైకిల్ యంత్రమెట్లా నడుస్తుందంటే అన్నా, మన రోజు కూలల్లో, మన లేబరుగాళ్ళు, మన రోజు కూలల్లో, మన లేబరుగాళ్ళు, అది రొమ్ము దమ్ముతో ఆ ఇనప తమ్ములు అవి పట్రానైనా అది పట్రా అంటూ అది పళ్ళు బిగించి అవి పట్టి లాగుతూ ఆ ఇంజన్ కింద ఇరికించి దించిన ఆ కమ్ముకి కమ్ము అది కలిపి కట్టిన అది ఎండిన పేగు ఎలాడదీసిన ఆ పట్టాల మీద రైలు బండి పరుగురు. యంత్రమెట్లా నడుస్తూ ఉందంటే, ఓ రంగోలమ్మి రైలు లారీ కారు బస్సు మిల్లు మిషను మోటార్ సైకిల్ యంత్రమెట్లా నడుస్తూ ఉందంటే, ఓరన్నా, మన డొక్కలెండిన ఆ కొండ దొరలురా, మన డొక్కలెండిన ఆ కొండ దొరలురా, ఆ డొంకల దూరి ఆ బంక సెట్టులో అటు చెక్కలు తీసి అటు ముక్కలు చేసి ఆ తొట్టిలో వేసి అలు తొక్కి తొక్కిరా, ఆ పీసు పీసుగా అవి పీకి పీకిరా, అలు రబ్బరు చేసి చక్రాలకు పెట్టి అలు టైర్లు చేసి మోటారుకు పెట్టి అలు గుండె దమ్ముతో గుండుండి తీసిన ఆ ఊపిరినేమో అలు గాలిలో పోసి ఆ కయ్యి గుయ్యమని తిరిగే బస్సు టైరు. యంత్రమెట్లా నడుస్తుందంటే, ఓ రంగోలమ్మి రైలు లారీ కారు బస్సు మిల్లు మిషను మోటార్ సైకిల్ యంత్రమెట్లా ఉందంటే, నువ్వన్ని చేసినా, నువ్విన్ని చేసినా, ఆ సొమ్ము ఒకటిదిరా, ఆ సోకు ఒకటిదిరా, నువ్వు ఇల్లు మీదరా, నువ్వు మిల్లు మీదరా, యజమాని ఎవరా? Thank you.